Hello guys, welcome back to Lucky Aachi. ఏంటి నేను ఎక్కడికో క్రిస్మస్ పార్టీకి వచ్చాను అనుకుంటున్నారా? కాదండి, నేను వైజాగ్లోని మద్దిలపాలెం దగ్గరలో ఉన్న మై రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఇంకా క్రిస్మస్ అయితే జరిగింది కాబట్టి ఇంకా ఇక్కడ ఈ డెకరేషన్ అయితే తీయలేదు. చిన్న బుల్బులి శాంటా క్లాజ్ అండ్ లోపల మనకి చూసారు కదా, ఇలా దేవదూతలు ఇలా మొత్తం బాలయేసు విగ్రహాన్ని ఇలా పెట్టారు. అండ్ ఇలా లోపలికి వెళ్ళిపోతే మనకి యాక్చువల్లీ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ లైవ్ మ్యూజిక్ కూడా పెట్టారు. బట్ ఇప్పుడు నైట్ అని పెట్టలేదేమో, ఆఫ్టర్నూన్ వెళ్ళాను నేను, అప్పుడు పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి అవుట్ సైడ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫిష్లు అవి చూడ్డానికి అయితే చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి బుద్ధుడి విగ్రహం, ఇంకా వాటర్ అయితే స్టార్ట్ చేయలేదు. వాటర్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఒకసారి వాటర్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి ఫిషెస్ అనేవి. నేనైతే పిల్లలతో వచ్చేసాను. ఇది లోపల నేను యాక్చువల్లీ 6:30కి వచ్చాను ఈవినింగ్. సో ఎవరు ఇంకా రాలేదు, ఫస్ట్ మేమే వెళ్తున్నట్టున్నాం. ఇలా వెళ్తున్నప్పుడు మనకి లోపలికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే ఇగో ఇలా ఫిష్ అక్వేరియం అయితే ఉంది. ఇలా ఫిష్ అక్వేరియం, ఇవి ఏ ఫిష్లో నాకు తెలియదు కానీ చూడడానికి అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చూసారు కదా, వాటర్ వచ్చినాక ఇలాగా చూసారా, లైటింగ్లోని మనకి చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇలాంటప్పుడు మనకి చేపలు అనేవి పైకి అయితే వస్తున్నాయి. చూసారా ఎంత అందంగా ఉన్నదో చూడడానికి అయితే. సో మీరు కూడా ఒక్కసారి అయితే విజిట్ చేయొచ్చు వైజాగ్లో ఉన్నప్పుడు. అండ్ ఇక్కడ బయట మనం కూర్చోడానికి కూడా మంచిగా ఇలా వేశారు. బ్యాంబూ ట్రీస్ వెనకన ఉంటాయి, ఇలా ముందున ఇలా ఉంటే కపుల్స్తో వెళ్ళిన వాళ్ళకి, పిల్లలతో వెళ్ళిన వాళ్ళకి మంచిగా ఫోటోషూట్ కూడా అయిపోతుంది. పాపం ఇది కదలడానికి కూడా చాలా కష్టపడుతుంది, అంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ఈ రెస్టారెంట్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే ఈ రెస్టారెంట్ మొత్తంలోని ఒక 40-50 అక్వేరియంస్ అయితే ఉంటాయి. దాంట్లోని ఇది చాలా పెద్ద అక్వేరియం అన్నమాట. ఇంకో చూసారా, మేము లోపలికి అయితే వచ్చేసాం. ఇంకా ఎవరు రాలేదు, 6:30కి ఎవరు వచ్చేస్తారు చూడండి. ఒక్కొక్క టేబుల్ దగ్గర ఒక్కొక్క అక్వేరియం అయితే పెట్టారు. సో పిల్లలతో వెళ్ళిన వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ ఫిష్లను అవి చూసి తినడానికి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు డెఫినెట్గా మై రెస్టారెంట్ని అయితే విజిట్ చేయండి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఎలా ఉంది ఏంటి, ఇంకా మేము ఏమేమి చేసాం అవన్నీ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. అంటే మనకి ఒక 2 బిర్యానీస్ అయితే సరిపోతాయి. మనకి 360, 400 అలా మ్యాక్సిమం మనకి ఒక 800 లోపే అవుతుంది 2 బిర్యానీస్ తిన్న వాళ్ళకి. ఇంకా వీళ్ళేమో మంచిగా ఫొటోస్కి పోజులు కూడా ఇచ్చేస్తున్నారు.
నవ్వండ్రా, ఏమి ముత్యాలు రాలిపోవు.
సో ట్రై చేయండి. ఇంకా జనాలు కూడా స్టార్ట్ అవుతున్నారు. ఇంకా నాకు వీడియో తీయడం కూడా కష్టమే. ఇంకా అటువైపు చూసారా, ఇప్పుడు మనకి రెయిన్ ఎఫెక్ట్ కూడా పెడతారు. నాకైతే బాగా నచ్చింది అబ్బా ఈ రెస్టారెంట్. ఈ లైటింగ్స్ కానీ, ఫుల్ అక్వేరియంస్ కానీ, బయట ఆ సరౌండింగ్స్ ఆహా అనే చెప్పుకోవచ్చు. ఇంకా లాలీపాప్స్ అయితే మేము ఆర్డర్ పెట్టుకున్నాం, 6 లాలీపాప్స్. సో 6 మెంబర్స్కి 6 అయితే వేశారు.
అది అందరికీ కలిపి ఇలాగ ఇచ్చారు.
టేస్ట్ కూడా బాగానే ఉంది. సో వీళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు అంటే మీకు ఆటోమేటిక్గా మీకు అర్థమైపోవాలి టేస్ట్ అనేది ఎలా ఉందో. చాలా టేస్టీగా ఉంది. దాంతో వాళ్ళు మనం ఇంట్లో పెడితే తినరు కానీ ఇక్కడ మాత్రం క్యాబేజెస్ అవి అయితే తినేస్తున్నారు. ఇంకా నేనైతే లాలీపాప్ టేస్ట్ చూసి చెప్తాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మన ఇక్కడ నేను my restaurant ఎందుకు చూస్ చేసుకుంటాను అంటే, నేను లాస్ట్ టైం ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు కూడా ఒక హోమ్ ఫుడ్ ఫీలింగ్ కలిగిందన్నమాట. మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో దానికి దగ్గరగా చేస్తారు my restaurant వాళ్ళు. సో మనం ఎంజాయ్ చేస్తాం ఫుడ్ని. ఆ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళతో వెళ్ళేటప్పుడు ఇది బాగుంటుంది. కొన్ని కొన్ని రెస్టారెంట్స్ అయితే మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవాలి, కానీ ఇక్కడ అలా కాదు, సరౌండింగ్స్ అవి బాగుంటాయి. అండ్ మేము వచ్చేసి ఇక్కడ ఇది ఏం బిర్యానీ అంటే my restaurant chicken special biryani అంట. దీంట్లోని ఎగ్స్ నార్మల్ చికెన్ కర్రీ టైప్లో వచ్చింది. ఒకవైపు ఏమో గ్రేవీతో బిర్యానీ, ఇంకోవైపు ఏమో వైట్గా ఉంది, కొంచెం మసాలా లేకుండా. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ చూసారు కదా, ఇందాక చెప్పాను కదా రెయిన్ ఎఫెక్ట్ పెడతారని, అలా రెయిన్ ఎఫెక్ట్ పెడతారన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకొకటి డొన్నే బిర్యానీ అంట. ఈ డొన్నే బిర్యానీ ఇక్కడ ఈ మై రెస్టారెంట్లోని ఫేమస్ అంట. సో వాళ్ళు మాకు చెప్పారు, సో మేము ట్రై చేసాము. వీళ్ళు ముగ్గురు అయితే ఎంజాయ్ చేస్తున్నారు, చాలా టేస్టీగా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డొన్నే బిర్యానీ దగ్గరికి వచ్చేసరికి మనకి ఆ బిర్యానీతో పాటు గ్రేవీ కూడా ఇచ్చారు.
ఎలా ఉంది మనం?
దాంట్లో ఎగ్స్ ఉన్నాయి, చికెన్ ఉంది. సో ఇలా మాట ఇలా ఉంది చూడడానికి ఆ డొన్నే బిర్యానీ. నాకైతే చాలా బాగానే నచ్చింది. ఇగో చూసారు కదా, ఈ డొన్నే బిర్యానీతో మనకి ఇలా గ్రేవీ టైప్లో వచ్చింది. అంటే చికెన్ కర్రీ మాట, అది గ్రేవీ కూడా కాదు.
దాంట్లో 2 పీసెస్ చికెన్ వేసేసి గ్రేవీ ఇచ్చారు. నాకైతే నచ్చింది. మధ్యలోనేమో ఫోటోకి పోజ్ పెట్టమంటే అలా పెడుతున్నాను అనమాట. సో నాకైతే ఏమంటారు, my restaurant special chicken biryani కన్నా ఈ డొన్నె బిర్యానీ బాగా నచ్చింది. అండ్ ఇక్కడ ఫేమస్ వచ్చేసి ఇంకొకటి పాట్ బిర్యానీ, అది కూడా చాలా బాగుంటుంది. సో ఈసారి వెళ్ళినప్పుడు మీరు ఈ మూడిట్లో ఏది ట్రై చేసినా సరే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే వెళ్ళేటప్పుడు మాత్రం మీరు వాళ్ళకి అడగనవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళి డొన్నె బిర్యానీ కానీ my restaurant special chicken biryani కానీ చెప్పుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫుల్ ఫిల్గా మీ స్టమక్ అయిపోయి మంచి సాటిస్ఫాక్షన్తో అయితే వస్తారు. నేను last time train restaurant review కూడా పెట్టాను. అన్నిటిలోనే ఇలాగే చెప్తున్నారా ఏంటంటే అది కూడా మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది. దాంట్లో నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాను. ఇక్కడ కూడా అంతే. నేను యాక్చువల్లీ ఎగ్ కూడా ఎక్కువ తిన్ను, కానీ మరి డొన్నె బిర్యానీ అంటున్నారు, ఎప్పుడూ తినలేదు కాబట్టి ఫస్ట్ టైం నేను ట్రై చేసా. చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి.
చికెన్ పడలేదు నాకు, ఒక ముక్క ఒకటి లేదు. రెండు మూడు చికెన్ ముక్క పడ్డదా? పర్లేదు.
రెస్టారెంట్కి వెళ్ళి ఎన్ని తిన్నా సరే మంచిగా మనం వెయిట్ చేసేది అయితే లాస్ట్లో ఇచ్చే సూప్ కోసమే. ఏంటో ఇంట్లో కన్నా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అవి. నేను ఇలా ఎంజాయ్ చేశాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. Thank you.